Welcome to Mister I. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ హైకోర్టు న్యాయవాది శ్రీ KN Mohan జీ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఒక వ్యక్తి ఒక పల్లెటూరు నుంచి వచ్చాడంటే అతను ఒక లాయర్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
మీరు నేరుగా కోర్టుకు పరిగెత్తి రాకూడదు. కోర్టు అదేదో గొడ్ల గొడ్డు ఈనిందంటే కట్టేయండి అన్నట్టుగా కోర్టుకు పోవడం కాదు, దానికి కావాల్సిన అవసరం లేని విషయం అది.
మరి ఎక్కడికి వెళ్ళాలి? నా ఆస్తులన్నీ అమ్మేశాను, ఆడేం బిల్డింగ్లు కట్టుకుని పెద్దడైతే నా కేసు మాత్రం తేలడం లేదు.
అది అపోహ అండి. అంటే ఒక కేసులో అంత ఆస్తి రాదు కదా, పది కేసులు సాధ్యం.
అంటే పది పది కేసులు లాయర్లు అలాగే చేస్తారంటారా? పరస్పర అంగీకారం ఉంటే నేను ఎవరితోనైనా కలవచ్చని సుప్రీంకోర్టు చెప్పిందని చాలా చోట్ల వింటున్నాం. ఇది అసలు నిజంగా చట్టం అనేది సుప్రీంకోర్టు చేసిందా?
కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ జడ్జిమెంట్ మాత్రమే, అది పర్టికులర్గా ఆ కేసు వరకే సమాప్తము. ఇప్పుడు ప్రస్తుతానికి మన మోడీ గారు ఉన్న పలంగా ఉండి ఇరవై చట్టాలు తీసేసినాం, పది చట్టాలు తీసేసినాం, న్యాయ వ్యవస్థని గల్లంతు చేస్తున్నారు మోడీ గారు. ఫస్ట్ అతనికి చట్టాలపైన అవగాహన లేదు.
అసలు ఆ చట్టం మీద అవగాహన లేనప్పుడు అది ఎలా తీస్తారు?
ఆయన
ఆయన ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా గెలిచారు. గెలిచిన రోజు నుంచి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు ప్రధానమంత్రి వరకు ఒక్కరోజు కూడా అపోజిషన్ పార్టీలో ఉన్నది లేదు ఆయన. అటువంటి వ్యక్తి కనీస అవగాహన లేకుండా చట్టాలన్నీ ఇలా తీసేస్తున్నారు, అసలు ఎవరి సలహాలు పాటించడం లేదు అని ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ప్రపంచంలో ఆర్థికాభివృద్ధి సాధించినటువంటి దేశాల సరసన ఐదో స్థానంలో భారతదేశం నిలబడి ఉంది, అభివృద్ధి సాధిస్తూ ఉంది, సంవత్సరానికి ఎనిమిది శాతం జీడిపి పెరుగుతుంది అని జేపీ గారు కూడా ఒక చోట చెప్పారు.
ఉంది. ఎవరు చెప్పారు?
జేపీ గారు, జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా పార్టీ గారు.
ఒక్క సెకండ్, ఇతనికి అర్హతే లేదు అసలు. ఏ ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి సీఎంల పక్కన నిలుచుకున్న మనిషి మనమే సీఎం అయితే ఎట్లా వచ్చునో ఇంకా బాగుండే అనే ఆలోచనతో వచ్చిన వ్యక్తే తప్ప నిజమైన సేవాభావం లేదు.
అంటే
అతను డైరెక్ట్గా లంచం తీసుకున్నాడు, డబ్బులు జోబులో పెట్టుకున్నాడు అనేది మాత్రమే కాదు, అతను శిక్షార్హుడు. ఇంకేం చెప్పండి.
నాకు తెలిసి జయప్రకాష్ నారాయణ గారి మీద మొట్టమొదటి ఆరోపణ చేస్తున్నటువంటి ఒకే ఒక వ్యక్తి మన మోహన్జీ గారే అయి ఉంటారని నా అభిప్రాయం.
రైట్.